చెంచలమ్మ అయితే అవని వాళ్ళ ఇంటికి వచ్చి పల్లవి గురించి మొత్తం అందరికీ కూడా తెలిసేలా చేస్తుంది. ఇక అందరికీ కూడా పల్లవి నిజస్వరూపం తెలిసాక అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇంతలో పల్లవి అలా వస్తూ ఉంటే అందరూ కూడా చాలా కోపంతో పల్లవి వైపు చూస్తూ ఉంటారు. ఇక పల్లవి అలా వస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నిజం తెలిసిందని తెలిసి పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏంటి మీరు అబద్ధాలు చెప్పడానికి ఇక్కడ ఉన్న వాళ్ళని వేరు చేయడానికి ఇక్కడికి వచ్చారు కదా అని చెప్పి పల్లవి అయితే చంచలమ్మతో అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే నిజం నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అని చెప్పి అంటుంది. మీరు అబద్ధాలు చెప్పడానికే కదా వచ్చారు అని చెప్పి పల్లవి అంటే, ఏయ్ మాట అదుపు అదుపులో పెట్టుకో, పొదుపుగా మాట్లాడు అని చెప్పి పల్లవితో పల్లవికి అయితే చంచలమ్మ వార్నింగ్ ఇస్తుంది. దాంతో పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నిజం నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా, ఇదంతా చేసింది నువ్వే కదా, ఈ ఇల్లు ఇలా అవ్వడానికి కారణం నువ్వే కదా, ఇదంతా కూడా ఇదంతటికి కారణం నువ్వే అని ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలిసేలా చెయ్యు, చెప్పు ఇప్పుడే నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది చంచలమ్మ. దాంతో పల్లవి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండి తలదించుకుని ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కమల్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి ఇదంతా నిజమా, పల్లవియే ఇదంతా చేసిందా, ది ఈ ఈ ఇల్లు ఇలా అయిపోవడానికి కారణం నువ్వేనా అని చెప్పి కమల్ పల్లవిని అడుగుతూ ఉంటాడు. అది వినగానే పల్లవి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర అలాగే పార్వతి వాళ్ళిద్దరూ కూడా ఈ ఇంటిని ఇలా చేసినందుకు నిన్ను ఏం చెయ్యాలి, అసలు నీకు ఇలా చెయ్యాలని బుద్ధి ఎలా వచ్చింది నీకు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో కమల్ అయితే పల్లవి చెంప పగలగొట్టి, ఏంటే నువ్వు అసలు ఇలాంటి పనులు చేస్తావంటే నిన్ను పెళ్లి చేసుకునేదాన్నే కా వాడినే కాదు, అసలు నువ్వు ఇలా ఎందుకు తయారయ్యావు, నువ్వు నీలాంటి దాయి ఇంట్లో ఉండడానికి వీల్లేదు పద అని చెప్పి పల్లవిని పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు కమల్. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళైతే అలా మౌనంగా ఉంటారు. ఇక పల్లవి అయితే ఆగు ఆగు కమల్ ఆగు అన్నా సరే కమల్ ఆగకుండా పల్లవిని పట్టుకొని బయటకు లాగేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న అవని అయితే అలా మౌనంగా ఉంటుంది. ఇక కమల్ మాత్రం పల్లవి ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పి పల్లవిని లాక్కొని వెళ్తూ ఉంటాడు. If you like this video please subscribe.